Hello taste buddies, welcome to ChethiRuchulu Kitchen. నవరాత్రుల్లో అమ్మవారిని ఆరాధించేటప్పుడు ప్రతి గృహంలో మధురమైన ప్రసాదం తప్పనిసరి. అలాంటి పవిత్ర సందర్భానికి సల్లమైన శ్రద్ధతో చేసిన ఈరోజు తీపి ప్రసాదం RavvaLaddu. కొద్దిపాటి పదార్థాలతో సులభంగా చేసుకునే ఈ లడ్డు చిన్నపాటి వేడుక నుండి పెద్ద పండుగ వరకు ప్రత్యేక స్థానాన్ని సంపాదించింది. అమ్మమ్మల కాలం నుంచి ఇంటింటా వండుతూ వస్తున్న ఈ RavvaLaddu రుచి ఎప్పటికీ మరువలేని ప్రసాదంగా నిలుస్తుంది. ప్రతి గృహంలోనూ పవిత్రతను నింపే ఈ RavvaLaddu నవరాత్రి వేళ మరింత శాంతి సౌభాగ్యం ప్రసాదిస్తుంది. మరి రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మందపాటి కడాయిని తీసుకున్నాను. అందులో ఒకటిన్నర స్పూను నెయ్యి వేద్దాము. నెయ్యి ఒకటిన్నర స్పూన్ అయితే సరిపోతుంది. నెయ్యి వేడవుతున్నప్పుడు జీడిపప్పులు వేసుకుంటున్నాను. ఇరవై వరకు జీడిపప్పులు వేసుకోండి. చిన్న మంట పైన మాడకుండా వేయించుకోవాలి. ఇప్పుడు జీడిపప్పులను తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో నేను సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ రవ్వని కప్పుంబావు వేస్తున్నాను. అంటే ఐదు వందల గ్రాముల వరకు వేసుకోండి. రవ్వను కూడా మనం నిదానంగా వేయించుకుందాము. చిన్న మంట మీద వేయించుకోవాలి. ఈ విధంగా రవ్వ పొడి పొడి ఆడిన తర్వాత ఒక గిన్నెలో తీసి పెట్టుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో నేను గ్లాసున్నర వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత షుగర్ యాడ్ చేసుకుందాము. కప్పు షుగర్ని యాడ్ చేస్తున్నాను. మూడు వందల యాభై గ్రాముల షుగరు వేసుకోండి. అలాగే యాలకుల పొడి ఒక స్పూను యాడ్ చేస్తున్నాను. షుగర్ అంతా వాటర్లో కరగాలి. ఇప్పుడు అందులో కొబ్బరి పొడి వేస్తున్నాను. రెండు స్పూన్లు ఎండు కొబ్బరి పొడి. మీరు సగం చెక్క ఎండు కొబ్బరిని పొడి చేసి పక్కన పెట్టుకోండి ముందుగానే. అందులో రెండు స్పూన్లు యాడ్ చేసుకోండి. ఈ విధంగా షుగర్ సిరప్ అంతా ఒక గ్లాస్కి మరగాలి. మరో నిమిషానికి ఈ విధంగా సన్నతీగ పాకం వస్తుంది. ఎక్కువ పాకం రానివ్వమాకండి. ఇప్పుడు ఈ పాకంలో ముందుగా వేయించి సిద్ధం చేసుకున్న బొంబే రవ్వను వేసి ఒక్క ముప్పై సెకండ్లు వేయించుకుందాం. అలాగే ముందుగా వేయించుకున్నటువంటి జీడిపప్పులను కూడా యాడ్ చేసేద్దాము. మరో ఒక నిమిషానికి ఈ విధంగా గట్టిగా అవుతుంది. తరువాత మరో రెండు నిమిషాలు గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ విధంగా గట్టిగా తయారైన పిండిని మనము ఉండలు చుట్టుకుందాము. పిండి కొంచెము గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు చుట్టండి, అప్పుడు మంచి షేప్లో వస్తాయి. ఈ విధంగా తయారు చేసుకున్న లడ్డూలని మనము ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిలో ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా దొర్లించి సిద్ధం చేసుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మనైనటువంటి RavvaLaddu రెడీ అయినట్లే. శ్రద్ధతో తయారు చేసి భక్తితో అమ్మవారి సన్నిధిలో సమర్పించినప్పుడు ఈ తీపి కేవలం వంటకం కాదు, అది దైవంపై మన ప్రేమ, మన విశ్వాసానికి ప్రతీక అని తెలుస్తుంది. కేవలం పండగలకే కాదు, చాలా తొందరగా సులభంగా అయిపోయేటటువంటి రెసిపీ ఇది. పిల్లలకి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టేటటువంటి స్వీట్ ఐటెం కూడా.
మన అమ్మమ్మల కాలం నుంచి వస్తున్న స్వీట్ ఇది. ఈ స్వీట్ని మన తరం నుంచి ఈ తరం పిల్లల వరకు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఎటువంటి నీరు తాకకుండా చక్కగా నేతిలో వేయించి చేసాము. అందులోనూ ఎండు కొబ్బరి వేసాం కాబట్టి ఈ స్వీటు వారం నుంచి పది రోజుల వరకు నిలువ ఉంటుంది. ఇలాగా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.